ప్రభునామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలండి. అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. అదే రీతిగా మనల్ని రాత్రంతయు దేవుడు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన పునరుద్ధానం దినము ఈరోజు అండి. ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తును పునరుద్ధాన శక్తి మనకు కూడా అనుగ్రహించులాగున ఆయన మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు, నేను జీవించుచున్నవాడను, నేను మరణించినను ఇదిగో నిత్యకాలము నిత్య జీవముగాను ఉన్నానని మనకు చెప్పుచున్నాడండి. క్రీస్తు తిరిగి లేచాడు కాబట్టి మనకు ఆశలు బలంగా ఉన్నాయి. దేవుడితో సహవాసం చేసే కృపను మనకు దేవుడు ఇచ్చి ఉన్నాడండి. యేసు లేచాడని నమ్మిన వారందరూ కొత్త జీవితం ఇచ్చే తండ్రి మనకు తోడుగా ఉన్నారు. అనేక మంది రక్షణ బాప్తీసం ద్వారా యేసును తన సొంత రక్షకుడని అంగీకరించి నూతనంగా అనేక మంది దేవుని యొక్క ఆత్మీయతలో బలపరిచి మన సహవాసంలో కలిపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఇంకా అనేక ఆత్మలు నశించిపోకుండా దేవుని చెంతకు చేరేలాగున, నశించిపోట దేవునికి ఇష్టం లేదు కదా, అనేక మంది కొరకు ప్రార్థనలు చేసి దేవుని దగ్గరికి వారిని నడిపించే విధంగా మనం ప్రార్థన చేద్దామండి. అది మన కుటుంబ సభ్యులే కానీ, ఇరుగు పొరుగు వారి బంధువులే కానీ, ఎవరి గురించి అయినా ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేయగల బాధ్యత దేవుడు మనకు పెట్టి ఉన్నాడు. వారందరినీ కూడా దేవుని నిత్యరాజ్యములో వారసులుగా చేర్చబడాలంటే మనం ప్రార్థన చేయాలండి. ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు పునరుద్ధాన శక్తిని ప్రతి బిడ్డలు పొందుకునేలాగున ప్రార్థన చేద్దాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వలోకానికి ఆది సంభూతుడు ఉన్న దేవా, కృపా సంపూర్ణమైన దేవా, నీకు వందనాలు, స్తోత్రార్హుడవు, సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు ఉన్న దేవా, ఈ ఉదయ కాలంలో నీ పాదాల దగ్గరకు చేరి ఉన్నామయ్యా. పునరుద్ధాన శక్తిని మాకు అనుగ్రహించండి. ఆనాడు మా కొరకు సిలువలో నా తండ్రి, నీ యొక్క నా తండ్రి రక్తాన్ని చిందించి నాయన మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారము కానీ కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. క్రీస్తు మృతుల్లో నుండి లేచిన వాడు గాను ఇకపై మరణించిన వాడు మరణముకు ఆయన మీద ఇక అధికారము కలిగి ఉండదని ప్రభా రాయబడి ఉన్నది కదా నాయన. రోమీయులకు రాసిన పత్రికలో ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, నేను జీవించుచున్నవాడును, నేను మరణించినను ఇదిగో నీకు నిత్యకాలము నిత్య జీవముగా ఉన్నానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అతడు బ్రతికను ఇక లేడు, అతడు చెప్పినట్లు లేఖనములు నెరవేరినాయి అని చెప్పి ప్రభా అనేక గ్రంథములు మాకు లేఖనములు నెరవేర్పులోనికి తీసుకువచ్చిన దేవానికి శుభాభివందనాలు.
స్తోత్రములు ప్రభా. ఈరోజు నీ పునరుద్ధాన నా తండ్రి పండుగలు అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉండగా మీరే సహాయం దయచేయండి నా తండ్రి. ఈ లోకంలో ఉన్న చీకటి మీద అధికారాన్ని నాయన జయించి మాకు నాయన వెలుగును నా తండ్రి గెలుపుగా మీరు మాకు ఇచ్చిన దేవుడవు నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాకు ఒక నమ్మకాన్ని ఇచ్చావు మీరు, నువ్వు తిరిగి లేచిన దేవుడు మిమ్ములను తిరిగి లేపుతానని ప్రభా మాకు ఒక నిరీక్షణ నమ్మకాన్ని కలుగచేసిన దేవానికి స్తోత్రములు నాయన. నీ కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూసే వారిగా నాయన ఈ లోకంలో నా తండ్రి మేము శరీరానుసారంగా మేము నాయన మృతి చెందినను ఆత్మానుసారంగా మరలా తిరిగి లేపగలిగిన తండ్రి నా పక్షాన ఉన్నాడు అని ప్రభా నమ్మి విశ్వసించి నీ రాజ్యానికి చేర్చుకుంటానని ప్రభా నా తండ్రి అనేక మంది బిడ్డలు రక్షణ బాప్తీసం ద్వారా నీ రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి అనేక మంది యొక్క జీవితాల్లో చీకటిని తొలగించి వెలుగుమయంగా చేసిన దేవాతి దేవ నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నాయన. మరణముళ్ళు విరిచి నాయన గెలిచిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నూతనంగా అనేక మంది రక్షణ బాప్తీసం ద్వారా నా తండ్రి నా యొక్క యేసు సొంత రక్షకుడు అని ప్రభా ఎంతోమంది బిడ్డలు విశ్వసించి నాయన నమ్మి ఉన్నారయ్యా. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి నాయన. మొదటిగా బల్లలో పాలిభాగస్తులు వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన నీ బల్లలో పాలిభాగస్తులైనప్పుడు ప్రభా ఎవరును అయోగ్యంగా తీసుకునవద్దన్న, అనాలోచితమైన మనసుతో తీసుకోవద్దన్నావు ప్రభా. అలా తీసుకోకుండానట్లు సహాయం దయచేయండి నాయన. అద్వితీయ దేవుడవు ప్రభా, ఆశ్చర్యకరుడవైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సకల ఆశీర్వాదకరమైన దేవానికి వందనాలయ, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ద్వితీయ దేవుడవు నా తండ్రి, సహాయకుడవు నా తండ్రి, సింహాసనసీనుడవు ఉన్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ప్రతి ఒక్కరూ కూడా కుటుంబంలో వెలిగించు దీపముల వలె అనేక మందికి వెలుగునిచ్చి దివిటీల వలె నా తండ్రి ఉండగల కృపను అనుగ్రహించండి నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవైన దేవానికి వందనాలు నాయన. క్రైస్తవులు అనేక మందికి నా తండ్రి ఈ యొక్క నాన్న పునరుద్ధాన వేడుకల్లో నా తండ్రి జరుపుచూ ఉండగా వారిలో నా తండ్రి నీ శక్తిని నా తండ్రి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. ద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నా తండ్రి నాయనా. సమాధి నా తండ్రి రాయి దొరలించి నా తండ్రి ఉన్నది ప్రభా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సమాధి ఖాళీగా ఉంచబడినది నా తండ్రి నాయన. పునరుద్ధానుడైన దేవానికి వందనాలు నాయన. నేను నా యందు విశ్వాసముంచువారు చనిపోయినను బ్రతికెదరని మీరు మాట్లాడుచున్నారయ్యా. నీకు వందనాలు నాయన. నా తండ్రి యేసు సజీవుడు గనుక నా తండ్రి పునరుద్ధానమునకు జీవమును నేనే, నా యందు నా తండ్రి విశ్వసించిన వాడు చనిపోయినను బ్రతుకుతారని మీరు వాక్యలేఖనాల ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకుని నాయన నీతి మార్గములో నడుచుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నాయన సహాయకుడు నాయన.
స్తోత్రార్హుడవు నా తండ్రి. నీతి మార్గములను అనుసరించుట మాకు నేర్పించండి నాయన. ఆకాశ నక్షత్రములు నిరంతరమును ప్రకాశించినట్లుగా మా జీవితాలు ప్రకాశింపచేయగలిగిన దేవుడు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతుల వలె పోలిన వారే ప్రకాశించుదరని మాట్లాడుచున్నావు. నీతి మార్గం అనుసరించువాడు నడుచుకొనున్నట్లు నా తండ్రి ఎవరు అనేకులను ప్రభా నా తండ్రి నాయన త్రిప్పెదరో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరన్నావు ప్రభా. మేము అనేక మందిని నీ వైపు త్రిప్పగల కృపను మాకు దయచేయండి నాయన. నా తండ్రి నిరంతరము వెలుగు ప్రకాశించవలే నా తండ్రి మా జీవితాలను నా తండ్రి ఉంచండి. చీకటి కొలుములో ఉన్న మా జీవితాల నుంచి నాయన వెలుగులోనికి రప్పించమని కోరుచున్నామయ్యా. నా కుమారులారా చెవియొగ్గుడి, నా మాట ఆలకింపుడి ప్రభా నా తండ్రి అని మాట్లాడుచున్నావయ్యా. మార్గముల తట్టు నా తండ్రి నీ మనసు తొలగనీయకుండా దారి తప్పి అది నా తండ్రి నడుచు త్రోవలోనికి పోకుము అని మాట్లాడుచున్నావయ్యా. మా మనస్సు నడుచు త్రోవలోనికి మేము వెళ్ళిపోకుండా మా హృదయమును ప్రభ అంతరంద్రియములను పరిశీలించి నీతిగల దేవ దుష్టుల చెడుతనమును మాన్పి ప్రభ నీతిగల వారిని స్థిరపరచువాడవు నీవై ఉన్నావు, మా ముందుగా నడుచువాడవు నీవై ఉన్నావయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. యేసుక్రీస్తు సంబంధులు ప్రభా శరీరమును దాని నా తండ్రి ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారని మాట్లాడుచున్నావయ్యా. మేము అట్లా శరీర ఇచ్చలను సిలువ వేసే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా నా తండ్రి లోకానికి మేము సిలువ వేసే వారిగా ప్రభా లోకంలో ప్రత్యేకించబడిన వారిగా మేము నా తండ్రి ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న లోకంలో వేరుపారినటువంటి జీవితాలు మాకు అనుగ్రహించండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. అదే రీతిగా ప్రాచీన స్వభావమునకు సిలువ వేయమని మాట్లాడుచున్నావయ్యా. అటు రీతిగా ప్రాచీన స్వభావమునకు సిలువ వేసి నా తండ్రి దానికి వేరుపారినటువంటి జీవితాలు మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. జ్ఞానులు ఉపదేశమునకు ప్రభా జీవపు ఊట అది నాయన మరణపాసములో నుండి విడిపించునని మాట్లాడుచున్న అట్టి జ్ఞానం మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యము నన్ను అనుసరించి నడుచుకొనుచున్నానని మాట్లాడుచున్నారయ్యా. నీ సత్యాన్ని అనుసరించుకునే కృపను మాకు దయచేయండి. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయకవచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలగా జీవించును గాని అతడు వెనుకను తీసిన ఎడల అతని యందు నా ఆత్మ సంతోషముండదని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నువ్వు వచ్చే సమయము ఆసన్నమైనదని ప్రభా విశ్వాసంలో నా తండ్రి మేము నాయన వెనకడుగు వేయకుండా నీతో నా తండ్రి నాయన విశ్వాసంలో జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. నా కుమారులారా చెవియుగుడి, నా నోట మాటలను ఆలకింపుడి అని మాట్లాడుచున్న దేవుడు నాయన నీ నోటి మాటలను ఆలకించే వారిగా నా తండ్రి జీవవృక్ష ఫలములను నా తండ్రి పొందుకునే వారిగా నా తండ్రి మమ్ములను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి. తొట్టిరిల్లుపాటు నా తండ్రి తొందరపాటు ద్విమనస్కులు మాలో నుంచి తీసివేసి నాయన నీతి కలిగిన స్వభావం వలె నా తండ్రి నీ పునరుద్ధాన శక్తిని ప్రభా ప్రతి కుటుంబములకు నాయన ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలకును ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి నీ పునరుద్ధాన శక్తిని నా తండ్రి పొందుకొని నాయన నిత్య జీవంలోనికి వెళ్ళే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరిచి నడిపిస్తారని నమ్ముచు ప్రభా, ఈ కొద్ది ప్రార్థన నీ సన్నిధిలో ముద్ర వేసుకోమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులంతా నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. Happy Easter.